లేరు. ఇగో ఓట్లు ఉన్నప్పుడు గర్జు ఉన్నప్పుడు వస్తుర్రు, గర్జు తెల్లారినాక మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. ఆడపిల్లలకి ఇబ్బంది అయింది మాకు. ఆ, మాకు రోడ్లు లేవు, స్తంభాలు లేవు, ఏం లేవు మాకు.
హలో సారు, మాకు ఇండ్లు లేవు సారు, మాకు కరెంటు లేదు సారు, మేము ఎట్లా బతకాలి? పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి.
ఇప్పటికై ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళు అవుతుంది. అది మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. ఇక్కడ స్కూళ్ళు కట్టిస్తారు, స్కూళ్ళు కట్టి ఎవరు కట్టలే.
Politikos ప్రేక్షకులకు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రస్తుతం మనం తూముకుంట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి బిట్స్ పిలాని కాలనీలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడికి జిల్లా అధికారులు రావడం జరిగింది. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
మేడం వచ్చింది కదా, మొన్న కూడా చెప్పింది కదా, ఇప్పుడు కూడా మంచిగా ఆమె చెప్పినట్టు పట్టాలు ఇస్తాటుంది. ఆమె ఒప్పుకున్నాం మేము. పట్టాలు ఇచ్చిన దగ్గర పట్టాలు ఇచ్చాకనే ఇటుకు వెళ్ళిపోతాం. అంతవరకు దగ్గర అక్కడ ఉంటాం, పై ఇల్లు కట్టినాక ఇక్కడికి వస్తాము. ఇప్పుడు మా గిట్ట మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మేడం వచ్చింది కదా, మేము ఒప్పుకుంటున్నాను. పట్టాలు ఇచ్చినాక మీరు అక్కడ అక్కడ ఉండుర్రి, మళ్ళా ఇల్లు ఇల్లు కట్టినాక ఇక్కడ రావంటుంది మేడం. మరి పట్టాలు ఇచ్చినాక మేము అక్కడ పోతాం. ఏం సార్, అంతవరకు అక్కడ పోతాం. ఎందుకంటే మా గిట్ట మేడం వచ్చింది మొన్న గిట్ట చెప్పి ఇప్పుడు గిట్ట మాకు మంచిగా మంచిగా అనిపించింది, మాకు ఒప్పుకున్నాం మేము.
నా పేరు ఆంజనేయులు. ఇట్లా మేడం వచ్చి మరి మాకు ఇల్లు కట్టిస్తానని మళ్ళీ మేడం చెప్పిపోయింది, చేసిపోయింది. ఇప్పుడు పట్టాలు ఇస్తానని ఒప్పుకొని పోయింది. అంతవరకు ఐదు దగ్గర తుమ్ముగూడలో ఉండరు, మీకు ఇల్లు కట్టించిన దగ్గర మీకు మాతో సౌకర్యం చేస్తానని చెప్పింది. మేడం ఒప్పుకున్నాడు, మేము ఒప్పుకున్నాం. మాకు పట్టాలు ఇస్తే మేము చేసిపోతామని మేము ఉంటామని చెప్పుకున్నాం.
మాకు మంచిగానే అనిపిస్తుంది అయ్యా. ఇలా మేడం వచ్చింది, మాకు మంచిగా తొందరనే ఇండ్లు ఇచ్చాడు చేస్తామంటుండ్రు. మాకు ఈడ పేసు కట్టిన దగ్గర తూముకుంటకు రమ్మంటుండ్రు. మాకు పట్టాలు ఇస్తామన్నారు. ఈ గరీబోళ్ళకు ఏదైనా ఒకటి సాయం చేస్తామని వచ్చిండ్రు. మొత్తానికి మాకు సాయం చేస్తే చాలు అనుకుంటుండ.
ఇప్పుడు మీరు మేడం చెప్పిన కండిషన్స్ అన్నీ ఒప్పుకున్నారా అమ్మ?
అన్నీ ఒప్పుకున్నాం స్వామి, అన్నీ ఒప్పుకున్నా. పట్టాలు ఇస్తానే ఒప్పుకున్నాము, సంతకం ఇటు ఇస్తున్నాం, ఫోన్ నెంబర్ ఇటు ఇస్తున్నాము, అన్నిటికీ మేము సిద్ధమే ఉండాము ఇప్పటి వరకు అయితే.
ఇద్దరు చేయట్లేదా?
మీరు ఎప్పుడు వచ్చారమ్మా? ఎప్పటి నుంచి ఉన్నారు?
ఒక ముప్పై ఏళ్ళు దాటుంది సార్.
వాళ్ళని కూడా రమ్మనండి.
ముప్పై ఎన్ని ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారా?
ముప్పై సంవత్సరాల నుంచి.
మళ్ళీ పర్మనెంట్ ఇల్లు ఏం చేసుకోలే ఇక్కడ?
ఏ ఇస్తామంటుండ్రు, ఇస్తలేరు మేడం. అందరు వస్తుండ్రు, మాకు ఓట్లు వేయండి, మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అంటుండ్రు. ఓట్లు వేసినాక గెలిచినాక ఎవరు పట్టించుకుంటలేరు మేడము. మా పిల్ల నా కొడుకుల నా ఈయన కన్నా ఇగో ఈయన పెళ్ళిళ్ళు చేసిన అలా మళ్ళీ వాళ్ళ పిల్లలు ఇట్లా మళ్ళీ పెళ్ళికి వచ్చారు మేడం.
హ్మ్. హుహుహు. పిల్లలందరూ ఏం చేస్తున్నారు?
పిల్లలు అంతా స్కూల్కి వెళ్తారు
మనము ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు ఈ పరిస్థితిలో మనకు పక్కా ఇండ్లు లేవు కదా! బాగా వర్షం పడ్డా, ఎండ కొట్టినా కొంచెం ఇబ్బందికరంగా ఉంటది మనకు.
అవును
కాబట్టి ఏందంటే ప్రభుత్వం ఆలోచన ఏందంటే ఇటువంటి స్లమ్స్ ఎక్కడనైతే ఉన్నాయో ఆ ప్లేస్‌లల్లో మళ్ళీ మనము మంచి ఇండ్లు కట్టుకొని వాటికి ఎవరైతే మనం ఎలిజిబుల్ ఉంటామో వాళ్ళకి ఇస్తే మనకు ఈ స్లమ్ ఏరియా తర్వాత ఈ రోడ్లు లేకుండా ఇటువంటివి ఇంకా ఉండవు కదా! కాబట్టి అట్లా చేయాలన్న ఆలోచనతోటి మన కాలనీలో కూడా మనకు ఇటువంటి సమస్య ఉంది కాబట్టి మనం ఇక్కడ చూడడానికి వచ్చినాం మనం.
కట్టి ఇస్తారా అమ్మా?
అంటున్నాం.
హ్మ్. హ్మ్.
మళ్ళా మీకే ఇస్తారు.
హ్మ్.
మీ ఫ్యామిలీ వాళ్ళకే ఇస్తారు. ఇక్కడ ఉండండి, ఇదే జాగాలో ఉండండి, ఏం కాదు. కానీ కట్టినప్పుడు ఒక సంవత్సరం పడుతది కదా! ఆ సంవత్సరానికి మనం ఎక్కడో వేరే చోట రెంట్ చేసి తీసుకోవాలి. కానీ ఇప్పుడు మనకి పక్కా టూ బిహెచ్‌కే ఉన్నాయి. రెంట్ కూడా మీకు అవసరం రాదు. మీకే అక్కడ ఇస్తాము. రెంట్ లేకుండా అక్కడ ఉండొచ్చు. సంవత్సరం తర్వాత ఇక్కడ కట్టి రెడీ అయిన తర్వాత మళ్ళా మీరు రండి ఇక్కడ.
ఇయ్య చూడు మేడం, ఒక్క మాట చెప్తాను మేడం.
ఆ! చెప్పండి అమ్మా.
ఇగో అక్కడ వెళ్ళాం ఇక్కడ వెళ్ళాం మేడం.
హ్మ్.
కాకపోతే మీరు కట్టిన దగ్గర మాకు ఇది ఖాళీ కావాలి, ఇది మేము కడుతున్నాం, ముగ్గు పోసి కడుతున్నాం, ఓపెనింగ్ చేస్తున్నాం అంటే మేము ఏనన్నా కిరాయికి బురాయికి ఉంటాం మేడం.
హ్మ్. అంతే. ఆ! కిరాయి ఇవాళ మనకి ఆహ్, స్లమ్ ఏరియాస్ రీడెవలప్‌మెంట్ ఒక కాన్సెప్ట్ తోటి మనకి మేడ్చల్ మ మల్కాజ్గిరి జిల్లాలో ఎక్కడైతే స్లమ్ ఉందో దానికి చూడ్డానికి మా ఫీల్డ్ విజిట్ మేము ప్లాన్ చేశాము. సో, అందులో మా మార్నింగ్ మనకి తుమ్కుంటలో రెండు విజిట్ చేశాము. ఒకటే దేవరి పక్కనే చూసాము. సెకండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చాము బిట్స్ పిలాని పక్కకే. ఎక్కడైతే ఇట్లా గవర్నమెంట్ భూమి మీద చాలా సంవత్సరాల నుంచి కబ్జాలు ఉందో అక్కడ ఏంటంటే గుడిసెల్లో వాళ్ళు ఉన్నారు చాలామంది. పూర్ పీపుల్‌కి మనకి అక్కడ ఏమీ ఫెసిలిటీస్ లేవు. రోడ్డు లేవు, నీళ్ళు లేవు, ఎలక్ట్రిసిటీ లేవు. కానీ వాళ్ళు ఏది ఎంత బాధపడుకొని ఇక్కడ ఉంటున్నాడు. సో, వీటికి ఎలా ఇప్పుడు మనం మంచి ఇల్లు కట్టుకొని అక్కడే వి- వారికి ఇచ్చేసుకోవచ్చు అనేది ఆలోచనలో ఇ- మనం ప్రభుత్వం ముందుకు పోతుంది. సో, ఇక్కడ వచ్చి అది మాట్లాడడం జరిగింది. దగ్గర దగ్గర అయితే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. They are agreeing with the idea also. So, ఇప్పుడు మనం ఈ ఐడియా ముందుకు తీసుకుంటే ఏంటంటే ఇంతకుముందు లాస్ట్ ఫైవ్ ఇయర్స్‌లో two B H K forty thousand houses మనం కట్టుకున్నాం మేడ్చల్ మల్కాజిగిరి ఏరియాలో. ఆ ఫార్టీ థౌజండ్ హౌసెస్ మనం అందరికీ ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళందరూ మంచిగా అక్కడ ఉంటున్నాడు. అక్కడ ఏంటంటే రోడ్ ఉంటుంది, పార్క్ ఉంటుంది, ప్రజలకి సంబంధించిన అన్ని రకరకాలుగా ఫెసిలిటీస్ ఉంటుంది. వారికి ఉండడానికి ఒక మంచి వాతావరణం ఉంటుంది బతకడానికి. సో, అందుకే ఇలాంటి మనం కార్య కార్యక్రమాలు అయితే ముందుకు పోతున్నాము.
చెప్పిన ఏంటంటే మనకి మేడ్చల్ మల్కాజ్గిరిలో ఇలాంటి స్లమ్స్ చాలా చోట ఉన్నాయి. ఎక్కడైనా మనకి వీలుంటే, ఎక్కడైనా ప్రజలు ఇట్లాంటి అగ్రి అగ్రిమెంట్లో వస్తే will be very happy to take up those projects. In situ development ఒకటే మనం చేస్తే ఏంటంటే they will be better placed in future. వారికి, వారి ఫ్యామిలీస్కి, వాళ్ళ కుటుంబానికి వచ్చిన సంవత్సరం for years to come they will be settled in a proper home rather than ఇలాంటి గుడిసెల్లో ఉన్న కాకుండా they can always live in a better home. So with that thought we met everybody here. We're happy to see that okay, వారు కూడా అర్థం చేసుకుంటున్నారు. సో ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ చెప్పిన మాట మేము అర్థం చేసుకున్నాము, మా కాన్సెప్ట్ మేము వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము. గోయింగ్ ఫార్వర్డ్ ఒక సర్వే ఇక్కడ జరుగుతుంది. సర్వే చేసిన తర్వాత as promised we will give them pattas beforehand so that వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంటుంది. తర్వాత వీరికి వారికి షిఫ్ట్ చేసిన తర్వాత ఇక్కడ two B H K program startup start take up చేస్తాము. సర్వే మనకి నెక్స్ట్ కమింగ్ వన్ టూ వీక్స్లో మనం చేయిస్తాము. సర్వే ఒకసారి పక్కా అయిన తర్వాత second step will be to finalize పట్టాలు. తర్వాత మనం ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్తాము. So six six months to eight months మనకి పడుతుంది మొత్తం కంప్లీట్ చేయడానికి. అప్పటిదాకా వాళ్ళకి వేరే ప్లేస్ ప్లే వేరే టూ బిహెచ్కే కానీ వేరే ప్లేస్ చూపిస్తాము. వారు ఇక్కడ షిఫ్ట్ అవుతారు, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ప్రస్తుతం మనం బిట్స్ పిలాని కాలనీలో ఉన్నటువంటి గుడిసెల ప్రాంతంలో ఉన్నాం. మొన్న మనము ఆ బిట్స్ పిలానీలో భాగంగా ఇక్కడ గుడిసెలు ఉన్నాయి, ఆ గుడిసెలన్నీ తీసేసి ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని చెప్పేసి మనం గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఆ దాని యొక్క ఎఫెక్ట్కు అధికారులందరూ కూడా స్పందించి జిల్లా అధికారులు ఇక్కడికి ఇప్పుడు రావడం జరిగింది. దాంతో భాగంగా స్థానికులతో మాట్లాడి వారి యొక్క బాధలన్నీ కూడా అర్థం చేసుకొని అధికారులు తప్పకుండా వీళ్ళకి ఇండ్లు కట్టిస్తామని చెప్పి మేడం గారు కూడా అధికారులందరూ కూడా తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రస్తుతము వీళ్ళకు టూ బిహెచ్కే డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో కూడా వీళ్ళు అక్కడ వెళ్ళి కొద్ది రోజుల వరకు ఇక్కడ కట్టేంత వరకు అక్కడ ఉండి తర్వాత మళ్ళీ వారికి నిర్మించినటువంటి ఇండ్లలోకి వాళ్ళు వచ్చే విధంగా ఆ ఆ యొక్క వెసులుబాటు కూడా కల్పిస్తామని చెప్పి అధికారులు తెలియజేయడం జరిగింది. అవి ఇలాంటి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా అధికారులు రావడం పట్ల వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.